నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
ఆ, గురుగారు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఇప్పుడు మనకి ఈ పన్నెండు రాసుల్లో ఈ ఏలినాటి శని జరుగుతున్నవి మకర, కుంభ, మీనరాశులు. ఈ మూడు రాశులు ఏలినాటి శని జరుగుతున్నాయి కాబట్టి ఎన్ని లాభాలు ఇచ్చినా సరే ఈ ప్రజల మైండ్లో ఇంజెక్ట్ అయిపోయినాయి, నమ్మో నాకు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నాకు బాగుండదు అని. అలా ఈ మూడు రాశులు. ఇక ఏలినాటి శని నుంచి తప్పించుకున్నటువంటి రాశి ఉంది, అది ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఎలాగా అర్ధాష్టమ రాహు ఉన్నాడు సార్ మాకు అని వాళ్ళకి వాళ్ళే కేటగరైజ్ చేసేసుకుంటారు. బ్రహ్మాండంగా ఉంది వాళ్ళకు కూడా, కాకపోతే రాహు అర్ధాష్టమంలో టెన్షన్స్ క్రియేట్ చేస్తాడు. సో ఆ విధంగా ఇక ఉచ్చస్థితిలో ఉన్నటువంటివి ఏమిటి అంటే మిథున, మళ్ళీ ఈ యొక్క వృషభ రాశులు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇక మిగతా రాశులు మిశ్రమదాయకంగా వెళ్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి ఈ మకర సంక్రాంతి వస్తుంది కదా, ఈ యొక్క జనవరి ఫిఫ్టీన్త్ నుంచి మనకి రవి మకర రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే నెక్స్ట్ వన్ మంత్ ఇంచుమించుగా రవి అక్కడే ఉండిపోతాడు అనమాట ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు. ఆ తర్వాత కుంభరాశిలోకి వెళ్తాడు. అలాగే ఈ యొక్క బుధుడు జనవరి సెకండ్ నుంచి డైరెక్ట్ అయ్యి వృశ్చిక రాశి నుంచి ఏం చేస్తాడు, జనవరి సెవెంత్ కల్లా ఈ ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. ఇక శుక్రుడి యొక్క పరిస్థితి దగ్గరికి వచ్చేసరికి పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ధనుసు రాశి ప్రవేశం. ఇక మిగతాయి మనకు తెలిసినవే, గురుడేమో మేషరాశి, రాహువు మీనరాశి, కేతువు ఈ వృశ్చిక రాశి. ఈ విధంగా పన్నెండు రాశుల వారికి కూడా శుభాలు జరుగుతాయి, అశుభాలు జరుగుతాయి. కేవలం ఈ మిథున వృషభ రాశి వాళ్ళు బాగున్నామని చెప్పేసి వాళ్ళకి కేవలం శుభాలు జరగడం, ఈ ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మకర కుంభ మీన రాశి వాళ్ళకి దంచుడి కార్యక్రమంలా వాళ్ళకి బ్యాడ్ జరగడం అవే ఉండవు. వాళ్ళకి శని బాగాలేకపోతే వీళ్ళకి శని బాగుంటుంది. ఇక బాగున్న వాళ్ళకి గురుడు బాగుంటే వీళ్ళకి గురు గురుడు బాగుండడు, శుక్రుడు బాగుంటే వీళ్ళకి శుక్రుడు బాగుండడు. అన్నీ ఈ యొక్క గ్రహాలు ఎలా ఉన్నా కనీసం ఒక గ్రహమైనా ప్రతి రాశికి మేలు చేస్తూ ఉంటుంది. అలా చేయని పక్షంలో ఏమవుతాయి, సకల కష్టాలు ఒకడికే వచ్చేస్తే, ఒక రాశి వాళ్ళకే వచ్చేస్తే వాళ్ళు ఇంకా బ్రతకలేరు. ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాలి. కాబట్టి సొసైటీలు చేసేసుకోవాలి, అంతా బ్యాచ్ బ్యాచ్లో సొసైటీలు చేసుకోవాలి. కాబట్టి అలా చేయనివ్వదు మళ్ళీ. అందువలన కష్టాలు పెట్టినా మళ్ళీ వాటిని తట్టుకునేటటువంటి స్థైర్యం, ధైర్యం ఈ గ్రహాలు ఆ రాశుల వ్యక్తులకు ఇస్తుంది.
ఆ, గురుగారు, కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
కుంభరాశి వారికి ఎల్నెట్స్ అని జరుగుతుంది కదమ్మా, కొంచెం బాలేదు బాలేదు అని భావనతో ఉంటారు పాపం. ఆరోగ్యం కొంచెం సన్నగిల్లుతుంది అనేటటువంటి భయంతో ఉంటారు.
నిజమే ఒక విధంగా. ఎందుకనంటే ఈ ఏలినాటి శని ట్రయాడ్ అంటే ఏలినాటి శని త్రయం, ఈ మూడు రాసులు అన్నమాట ఇవి. ఆ మూడు రాసుల్లో మధ్యలో ఉన్నటువంటి కుంభరాశి మీద కొంచెం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏ పనులు కూడా వీళ్ళకి ఆగం, ముందుకు దూసుకెళ్తూ ఉంటారు. ప్రాజెక్ట్స్ వస్తూ ఉంటాయి. అలాగే టెన్షన్ అనేటటువంటిది మాత్రం ఉంటుంది. సో అరే మనం ఈ పని సకాలంలో మనం చేయలేకపోయామే, చేసి వాళ్ళు గతంలో మనల్ని ప్రశంసించారు, మనం ఆనాటిలాగా మనము ఆ ప్రశంసలు మనం ఆ నమ్మకాన్ని మనం తెచ్చుకోలేకపోతున్నామే అనేటటువంటి మథనం మథనం అనేటటువంటిది మనసులో జరుగుతూ ఉంటుంది. దానికి అలా అది తప్ప మిగతాదంతా కూడా కుంభరాశి వారికి బ్రహ్మాండంగా ఉందమ్మా ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో.
వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో పని దొరుకుతుంది, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ప్రాజెక్ట్స్ దొరుకుతాయి, డబ్బులు కూడా దొరుకుతాయి. ఆ తర్వాత ఈ ప్రైవేటు గవర్నమెంట్ ఉద్యోగస్తులు వాళ్ళు టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి. గవర్నమెంట్ ఏం బకాయిలు ఉంచుకోదు. కాకపోతే వర్క్లోడ్ ఎక్కువ ఉంటుంది. ఆ వర్క్లోడ్కి తగ్గట్టుగా ఢీకొని వీళ్ళని ఈ పనులు పూర్తి చేసుకోవాలి అనేటటువంటి మానసిక దారుఢ్యం కూడా ఈ కుంభరాశి వాళ్ళకి శని భగవానుడు ఇస్తాడు. అలాగే మనం ఏ పని చేసినా అసంపూర్ణంగా ఉంటుంది, కంప్లీట్ అవడం లేదే అని అంతర్మదనం జరుగుతూ ఉంటుంది. ఇది శని భగవానుడి పరీక్షది. కాబట్టి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులను కూడా ఈ ఏలినాటి శనిలో ఏలినాటి శని సమయంలో కుంభరాశి వారు ఒక్కళ్ళు మాత్రమే వీటిని పూర్తి చేసుకోగలుగుతారు. కాకపోతే వాళ్ళకి ఆ శని ఇంపాక్ట్ అనేటటువంటిది ఎంత ఉంది ఏమిటి అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి మాకు ఏదైనా చేసేస్తున్నాడేమో, హాని చేసేస్తున్నాడేమో అనేటటువంటి భయం, ఆందోళన ఈ కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
వ్యాపారస్తులకు మరి ఎలా ఉండబోతుంది అంటారు? కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారు కూడా ఉంటారు. మరి ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి కిరాణా షాపులు పెట్టుకోవచ్చు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ పెట్టుకోవచ్చు, కర్రీ పాయింట్స్ పెట్టుకోవచ్చు, చేపల రొయ్యల బిజినెస్లు పెట్టుకోవచ్చు. చేపలు అమ్ముకునే వాళ్ళు రోజుకి ఐదు వేలు సంపాదిస్తారు, టీ స్టాల్ రోజుకు మూడు వేలు సంపాదిస్తారు, హాస్టల్స్లో బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారు. ఇలా తర్వాత బిల్డర్లు బిల్డర్లుగా మారచ్చు వీళ్ళు. కర్రల బిజినెస్ బాగానే ఉంది. కాబట్టి ఈ రైతుల దగ్గరికి వచ్చేసరికి వ్యవసాయం కొంచెం కష్టంగా ఉంది.
అలాగే కేతు అస్సలు బాగుండలేదు కాబట్టి ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లు చేయకూడదు, ఫారెన్ రిలేషన్స్ బిజినెస్లు, ఆ తర్వాత ఎంఎన్సీస్లో వాళ్ళ కాంట్రాక్టులు చేయడం, వాళ్ళు చెప్పిన పనులు బాగా డబ్బులు వచ్చేస్తాయి కదా, వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా, వెంటనే సకాలంలో ఇస్తారు కదా అనుకొని దిగుతారు మీరు, కానీ వాళ్ళు ఇవ్వరు. సో ఈ సర్జన్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి కొంచెం మనం దూరంగా ఉండాలా, వాళ్ళకు కూడా అంత బాగుండదు పరిస్థితి. ఈ విధంగా భక్తులు చాలా ఇబ్బందులు పడతారు. భక్తి ఉన్నటువంటి వాళ్ళు భక్తి భావంతో ఈ దైవారాధనలు చేసేటటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు మానసికంగా ఎక్కువ కష్టాలు పడడానికి అవకాశం ఉంది అష్టమ కేతువు వల్ల.
అలాగే వీరికి కుటుంబ పరంగా ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉందంటారు? ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
కుటుంబ పరంగా ఫుల్ సపోర్ట్ లభిస్తుంది. కాకపోతే ఎప్పుడైనా మధ్య మధ్యలో సహజం ఒకరినొకళ్ళు జోకులు వేసుకొని మాట్లాడుకోవడం తప్ప మానసికంగా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దగ్గర అవుతారు, ఒకళ్ళొకళ్ళు సహకారం చేసుకుంటారు. ఇక ఆరోగ్య విషయం దగ్గరికి వచ్చేసరికి యూరిస్ యూరిక్ యాసిడ్ పెరగడానికి ప్రాబ్లం ఉంటుంది, ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్ రావడానికి ఉంటుంది అవకాశాలు, అలాగే మోకాళ్ళ నొప్పులు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంతకు మినహా పెద్దగా ప్రాబ్లమ్స్ ఏమి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి రావు.
విద్యార్థులకు కావచ్చు, ఇటు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది?
ఈ కుంభరాశి వాళ్ళకి అష్టమకేతువు కాబట్టి చంపేస్తాడు వెళితే. అందుకంటే అరే చంపేయడం ఏమిట్రా నాయన కుంభరాశి వాడు ఎలా చెప్తున్నాడు ఈయన అనుకుంటారు. ఎంతమంది చూడండి నా స్టూడెంట్స్ అమెరి యుఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు, ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద ఈ బ్లాక్స్ వచ్చి అటాక్ చేసి ఎంతోమంది ఉన్నారు. కాబట్టి అష్టమకేతు ఉన్నప్పుడు ప్రాక్టికల్స్ వేయకూడదు. కాబట్టి విదేశీ యాత్రలు డ్రాప్ కుంభరాశి వాళ్ళు, కేతు పరిస్థితి బాగా. విదేశాలకి ఎక్స్పోర్ట్స్ డ్రాప్, విదేశీ ఫారెన్ రిలేషన్స్ డ్రాప్. కాబట్టి అంతా స్వదేశీగా ఆలోచించాలి. స్వదేశీలో ఇక్కడున్నటువంటి పనులు మనం చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్తే ప్రశాంతంగా ఏలినాటి శని యొక్క ప్రభావం నుంచి బయటికి తప్పించుకోవచ్చు.
రాజకీయ నాయకులకు ఎలా ఉందంటారు?
రాజకీయ నాయకులు తిట్టుకుంటేనే ఓట్లు పడతాయి. అలాగే ఓట్లు పడిన తర్వాత వీళ్ళు మంచి మంచి పదవులు వీళ్ళకి వస్తాయి. అలాగే వీళ్ళు కూడా జాగ్రత్తగా ప్రజల్ని మనోరంజకంగా పరిపాలించుకోవాలా. ఆనెస్ట్గా ఉండి పరిపాలిస్తే ఎవరిని కాకపట్టాల్సిన పని లేదు. అలా కాకుండా మనం కనుక హిపోక్రటిక్గా మనల్ని మనం ఆత్మవంచన చేసుకుంటూ, ప్రజలను మోసం చేస్తూ, అధిష్టాన వర్గం కుటుంబ సభ్యులను అదే పనిగా పొగుడుతూ, ప్రతిపక్ష పార్టీలని అదే పనిగా తిడుతూ ఉండే వాళ్ళంతా కూడా ఏమైపోయారో ఈ ఎలక్షన్స్లో చూసుకోవచ్చు. కాబట్టి ఆ పరిస్థితిని మళ్ళీ వాళ్ళు పునరావృతం చేసుకోకుండా ఈ మంచి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంతో, కన్స్ట్రక్టివ్ విధానంతో కనుక వర్క్ చేస్తే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి మంచి పదవులు ఇవన్నీ కూడా లాభం రావడానికి అవకాశాలు ఉన్నాయి. లాభాల బాటలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. నాలుగు రాళ్ళు సంపాదించుకుంటారు వాళ్ళు, మంచి పేరు కూడా.
కోర్టు సమస్యలతో బాధపడేవారు ఉంటారు, మరి ఎలా ఉండబోతుంది అంటారు?
చాలామంది కుంభరాశి వాళ్ళకి కోర్టు సమస్యలు కూడా లేవు. ఉన్నటువంటి వాళ్ళు దిగ్విజయంగా వాళ్ళు బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి అలాగే వీరికి వివాహ యోగం కానీ సంతాన యోగం కానీ ఉంది అంటారు?
కుంభరాశి వాళ్ళకి వివాహ యోగము మనకి ఉన్నాయి. వివాహాలు కుదుర్చుకొని పెట్టుకుంటారు వాళ్ళు. అలాగే సంతాన యోగం లేదు, మరి కొద్ది కాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
మరి అలాగే వీరికి భూయోగం కానీ గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారు?
గృహయోగం ఉంది, కానీ ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కోవాలి. స్థలాలు ఎక్కువ రేట్లు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు కూడా అమ్మడానికి ఎక్కువ రేట్లు పెట్టి తక్కువ రేట్లు వస్తాయి. కాబట్టి స్థల యోగాలు ఉన్నాయి, గృహయోగాలు ఉన్నాయి. కాకపోతే అధికమైనటువంటి రేట్లు పెట్టి కొనుక్కోవాలమ్మా.
అలాగే వీరికి అమావాస్య తర్వాత ఫిబ్రవరి నెలలో మరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య తర్వాత టెన్షన్స్ తగ్గిపోతాయి, కొంచెం కొంచెం ప్రోత్సాహకరంగా ముందుకు వెళ్తూ ఉంటారు. మనం ఏదో ఒకటి సాధించాలి, మనం ఏదో చేసి చూపించాలి అనేటటువంటి కసితో ముందుకు వెళ్తారు. అలాగే విజయాలు సాధిస్తారు. ప్రాజెక్ట్స్ లేనటువంటి వాళ్ళందరికీ కూడా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ దొరుకుతాయి. అండ్ సక్సెస్ఫుల్ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్గా వీళ్ళు మారడం జరుగుతుంది.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చేసుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు దానం చేసుకోవాలి. కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగి అన్ని రంగులు కలిగినటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా సోమవారం నాడు. ఈ విధంగా కనుక చేసుకుని, అలాగే సోమవారం నాడు గరికె గడ్డితో వినాయకుడిని కనుక పూజ చేసుకున్నట్లయితే బూందీ లడ్డూల్ని అలాగే బూందీని కనుక నైవేద్యం వినాయకుడికి పెట్టి అవి మనం కొద్దిగా తీసుకొని పేద పేదవాళ్ళందరికీ కూడా మనం పంచినట్లయితే ఈ కుంభరాశి వారు ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దోషాలు పోయి మంచిగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే గురువుగారు, కుంభరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, ఎలాంటి దానాలు చేయాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.